హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను ఒక మంచి హెల్తీ డిష్ అయితే రెడీ చేయబోతున్నానండి. అదేంటంటే అందరికీ తెలిసిందే కదా, పసుపు. పసుపు అనేది మన బాడీకి ఎంత యూస్ఫుల్లో, ఇది యాంటీబయాటిక్గా పనిచేస్తుందండి. మన బాడీలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే ఈ పసుపు పులుసు ఈ పసుపు పులుసు మంత్లీ ఒకసారైనా ఇంట్లో చేసుకొని తినాలండి. మా అమ్మగారు మంత్లీ ఒకసారి ఇంట్లో చేస్తారు. ఈరోజు ఈ పసుపు పులుసు అనేది మా అమ్మగారితో నేను ఈరోజు చేపిస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా మీకు ఇప్పుడు చూపిస్తానండి. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, అలాగే బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, ఇలా కొన్ని ఉంటాయి కదండి మసాలా సామాన్లు, అవి అయితే వేసుకొని నేనైతే మీకు మో ఎంత మోతాదులో తీసుకుంటారో పసుపు అల్లం అవి దానికి తగినట్టుగా మనం ఈ సామాన్లు అయితే తీసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా ఫ్రై చేసుకోవాలని నేను స్టవ్ వెలిగించుకొని వీటిని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి మసాలాకి. చూస్తున్నారు కదా, నేనైతే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని నేనైతే ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మొత్తం దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. అలాగే నేనైతే పచ్చి పసుపు అండి, ఇది న్యాచురల్గా మనకి బయట దొరికిందే. పచ్చి పసుపుతో కాకుండా నేనైతే పసుపు పచ్చి పసుపు కొమ్ములు ఉంటాయి కదండి, అవైతే నేను తీసుకున్నానండి. వీటిని బాగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నానపెట్టుకున్నాను వాటర్లో. నానపెట్టుకున్న తర్వాత ఇలా చూసారా, నేనైతే మొత్తం దానిపైన ఉన్న పీల్ మొత్తాన్ని తీసేసానండి. మీకు తెలుస్తుంది కదా, నేను పీల్ తీసినప్పుడు ఆ చేతికున్న పసుపు బట్టి మనకి అది ఒరిజినలా కాదనే తెలిసిపోతుంది. ఇలా నేను మొత్తాన్ని పీల్ తీసేసుకున్నానండి. దీంతో పాటుగా మనము మనము పసుపు అయితే ఎంత మోతాదులో తీసుకున్నామో దానికి అర్ధ పావు అండి, అర్ధ పావు అల్లం అయితే నేను తీసుకొని దాన్ని కూడా పీల్ తీసుకున్నాను. ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని కూడా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక కడాయి అయితే తీసుకొని దానిలో ఆయిల్ హీట్ చేసుకున్నానండి. ఈ పసుపు పులుసుకి అయితే ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఆయిల్లోనే మనము ఈ మసాలా అంతని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక ఆనియన్, ఒక రెండు పచ్చిమిర్చిలు అయితే కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటాం కదా, ఇప్పుడు ఇందాకలో మనం అయితే ఏదైతే మనం పసుపు కొమ్ములు ఉన్నాయో అల్లం కూడా అది కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తటి పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మసా మసాలా పసుపు మొత్తాన్ని పేస్ట్ మొత్తాన్ని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసేసుకోవాలండి. ఇలా మొత్తాన్ని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఎంత ఫ్రై చేస్తే ఈ పసుపు పులుసు అనేది అంత బాగుంటుందండి. పసుపు పులుసు వల్ల చాలామందికి మన బాడీలో అయితే ఇన్ఫెక్షన్స్ ఉంటాయండి. దగ్గు కానీ కఫం కానీ ఈ పులుసు తినడం వల్ల చాలా మంచిదండి. నేను మంత్లీ ఒకసారైనా తింటాను, మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్లో అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాము. ఇది ఎంత బాగా ఫ్రై అయితే మనకి పులుసు అనేది అంత బాగుంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఈ పసుపు పులుసు అనేది మనము ముందు రోజు నైట్ చేసుకొని తర్వాత రోజు మార్నింగ్ పరగడుపున మనం రైస్లో వేసుకొని తిన్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలోకి వెళ్ళేది ఈ పసుపు అనేది వెళ్తుంది కాబట్టి బాడీకి చాలా మంచిదండి. అలాగే నేను చింతపండును కూడా ఇప్పుడు మనకి పసుపు వగరు అనేది తగలకుండా మనం చింతపండును అయితే నానబెట్టుకుంటామండి. దానికి తగినంత చింతపండును అయితే నానబెట్టుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ పసుపు అనేది బాగా ఫ్రై అవ్వాలండి మసాలాలన్నీ. మీకు కావాలనుకుంటే మనకి మిక్సీలోనే ఎండుమిర్చి అనేది గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే నేనైతే సరిపడా కారం కూడా వేసుకున్నానండి. అలాగే ఇంతకు ముందు మనము చింతపండు పులుపు కలుపుకున్నాం కదా, దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని ఈ వేగిన మసాలా ఉంటుంది కదా మొత్తానికి వేసేసుకుందామండి. ఈ చింతపండు వల్ల మనకి వగరు అనేది తెలియదండి. పసుపు అలాగే అల్లం కూడా వేసుకున్నాం కాబట్టి దాని ఫ్లేవరు అనేది బాగా సరిత సరిపడేటట్టు ఈ చింతపండు అనేది దాని యొక్క పనితీరు అనేది ఉంటుందండి. ఇప్పుడు ఇలా చూపిస్తున్న విధంగా అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు సరిపోయినంత సాల్ట్ అనేది వేసుకోండి. మీకు ఒకవేళ సాల్ట్ అనేది సరిపడకపోయి ఉండుంటే ఇప్పుడే చూసుకోవచ్చు. అలాగే లేదు అని అనుకుంటే మనం చివర మనం ఈ పులుసుని దింపేటప్పుడు కూడా వేసు చూసారు కదండి, మనకి పులుసు అయితే చాలా బాగా రెడీ అయిపోయింది. చూపిస్తున్న విధంగా ఆయిల్ అనేది బాగా పైకి తేలేంత వరకు మనం మగ్గించుకోవాలి. మీకు కూడా ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి.